ప్రకృతి అనే పచ్చని పట్టుచీర కట్టుకున్న కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుంది. ఎగువ పరివాహక ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు రావడంతో శ్రీశైల ఈ యొక్క జలాశయం నిండు కుండం తలపించడంతో గేట్లను ఎత్తి నాగార్జున సాగర్ జలాశయాలకు నీటిని విడుదల చేస్తున్నారు. ఈ నెల 8వ తారీఖున సీఎం chandrababu నాయుడు గేట్లను ఎత్తి దిగువనకు నీటి విడుదల చేసిన సందర్భంలో ఇదే నెలలో తిరిగి మళ్ళీ రెండోసారి కూడా ఈ యొక్క గేట్లను ఎత్తి ఈ యొక్క శ్రీశైల జలాశయం నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా ఎగువ పరివాహక ప్రాంతాలైన ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి భారీగా వరద నీరు చేరడంతో అక్కడి నుంచి గేట్ల ద్వారాను, అంటే స్పిల్వే ద్వారాను, అలాగే ఎగువ పరివాహక ప్రాంతం నుంచి నీరు ప్రవహించడంతో తుంగభద్ర నుంచి కూడాను ఇక సుంకేశ్వరం ద్వారా కూడా భారీగా వరద నీరు శ్రీశైల జలాశయానికి చేరడంతో ఈరోజు 6 గేట్ల నుంచి దిగువనకు నీటిని విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా ఎగువ పరివాహక ప్రాంతాల నుంచి శ్రీశైల జలాశయానికి నీటి విడుదల కావడంతో ముఖ్యంగా 2,49,000 క్యూసెక్కుల వరద నీరు శ్రీశైల జలాశయానికి చేరుతుండడంతో అదే స్థాయిలో 2,90,000కు సంబంధించిన అవుట్ఫ్లో కూడా ఉంది. ముఖ్యంగా శ్రీశైల జలాశయానికి అయితే 2,39,601 క్యూసెక్కుల వరద నీరు వస్తుండడంతో జూరాల నుంచి అయితే 28,764, అలాగే స్పిల్వే ద్వారా అయితే లక్షకు పైగా ఈ యొక్క క్యూసెక్కుల వరద నీరు అయితే వస్తుంది. తుంగభద్ర నుంచి అయితే సుంకేశ్వర ద్వారా 1,10,497 క్యూసెక్కుల వరద నీరు రావుండగా, అలాగే ఈ యొక్క వచ్చిన వాటర్ని కూడాను దిగువనకు అంటే 2 జల విద్యుత్ కేంద్రాల ద్వారా, అంటే కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల ద్వారా విద్యుత్ ఉత్పత్తిని ముమ్మరంగా చేస్తున్నారు. గడిచిన 24 గంటల్లో కూడా కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో 13 మిలియన్ యూనిట్లు ఉత్పత్తి కాగా 17 మిలియన్ యూనిట్లేమో ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రం ద్వారా నీటిని విద్యుత్ ఉత్పత్తిని తయారు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా అదే స్థాయిలో ఇక్కడ మన ఆ స్పిల్వే ద్వారా 6 గేట్లను ఎత్తడం ద్వారా 1,62,942 క్యూసెక్కుల వరద నీటిని దిగువనకు విడుదల చేస్తున్నారు. అలాగే పవర్ జనరేషన్ ద్వారా 60,958 క్యూసెక్కులను విడుదల చేస్తూ టోటల్గా అయితే 2,90,000 క్యూసెక్కుల వరద నీటిని అయితే ఇక్కడ ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా శ్రీశైల జలాశయం యొక్క గరిష్ట నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం అయితే 883 అడుగులుగా కొనసాగుతుంది. అదే పూర్తి స్థాయి నీటి మట్టం సంబంధించి సామర్థ్యం అయితే 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం అయితే 204 సంబంధించిన టీఎంసీలు అయితే ఇక్కడ మనకి లభ్యమవుతున్న పరిస్థితి ఉంది.
ఏదేమైనప్పటికీ ఈసారి ఈ సీజన్లో ముందస్తుగా వరద నీరు రావడంతో ఇటు రైతాంగం కావచ్చు, ఇటు విద్యుత్ ఉత్పత్తి కావచ్చు, అలాగే త్రాగునీటి అవసరాలను కూడా పెద్ద ఎత్తున ఇచ్చిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం చూడొచ్చు, ఇక్కడ ఈ పచ్చని ప్రకృతి లో ఈ యొక్క నీటి జలాలు కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ ఒకేసారి డ్యాము నుంచి కిందకి దూకుతూ మళ్ళీ తిరిగి పైకి లేస్తూ ఆ యొక్క మంచు తుంపర్లను వాళ్ళు ఆస్వాదిస్తూ కూడాను పెద్ద ఎత్తున సందర్శకులు కూడా ఇక డ్యామ్ వద్ద ఉన్న పరిస్థితి ఉంది. అయితే పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు ఈ యొక్క సుందర దృశ్యాన్ని చూసేందుకు, అలాగే దీంతో పాటు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని కూడా దర్శించేందుకు కూడాను సందర్శకులు ఇటు భక్తులు కూడా పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. అదేవిధంగా వాహనాలతో కూడా తమ తమ వాహనాలతో కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క సుందర దృశ్యాన్ని వీక్షించి తనివి తీరా ఆ యొక్క సెల్ ఫోన్లలో తమ యొక్క ఫోటోలను తీసుకొని ఆ యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులకు కావచ్చు పంపించే రీతి అయితే ఇక్కడ నెలకొంది. ముఖ్యంగా మనం చూడొచ్చు, 6 గేట్ల ద్వారా 10 అడుగుల మేర ఎత్తి దిగువనకైతే భారీగా ఈ యొక్క వరద నీటిని నాగార్జున సాగర్ జలాశయాలకైతే విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఈసారి అయితే తొందరగానే శ్రీశైల జలాశయానికి వరద నీరు రావడము, అదే స్థాయిలో నీటిని కూడా విడుదల చేయడము, వెనక ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నిండిపోవడము, రైతాంగం అయితే చాలా సంతోషాన్ని అయితే హర్షం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రజెంట్ అయితే ఈరోజు మాత్రం మొన్న ఒక గేట్ నుంచి 2 గేట్లు, అలాగే 3, 4, 5, ఈరోజు అయితే మాత్రం 6వ గేటు కూడా తెరిచిన పరిస్థితి ఉంది. ఆ యొక్క సుందర దృశ్యాన్ని కూడా చూసేందుకు కూడా సందర్శకులు భారీ ఎత్తున ఇక్కడికి వచ్చి డ్యామ్ను అయితే వీక్షిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, Mega9TV, Srisailam project, Nandyal జిల్లా.